నాకు లాభం ఏంటి, నేను ఇంత పని చేస్తున్నా నాకు ఇంత డబ్బులు రావడం లేదేంటి, నా ఇంతే పని చేసే పక్క వ్యక్తికి అంత వస్తున్నాయేంటి అనే బదులు ప్రశ్నలు భగవంతుడి దగ్గర అసలు ఉండకూడదు. అది న్యాయం కాదు. కాబట్టి మనం నేనెవరు ఇక్కడికి వచ్చే ముందు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇక్కడ భగవంతుడిని మనం ప్రశ్నించకూడదు. నేను ఇది చేస్తున్నాను కాబట్టి నువ్వు నాకు అది చెయ్యి స్వామి అని చెప్పేసి బదులు ప్రశ్నలు అడగకూడదు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనం నిమిత్త మాత్రులం. భగవంతుడు మనకిచ్చిన కర్మానుసారాన్ని అనుసరించడం తప్ప మనకు వేరే మార్గమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే భగవంతుణ్ణి నిందించడం మానుకొని మన కర్మను మనం అనుభవించాల్సిందే. ఇక్కడ రమణ మహర్షి చెప్పిన ఇంకో విషయం ఏంటంటే నేనెవరు, who am I అని ప్రశ్న లోతుగా వేసుకొని విచారించడంలోనే రమణ మహర్షి వేదాంతమంతా ఉంది. చూసారా, నేనెవరు? ఎవరైనా ఎప్పుడైనా అనుకున్నారా అసలు నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను? నువ్వు తల్లిదండ్రులకే పుట్టావు. అసలు ఆ తల్లిదండ్రులకి పుట్టడానికి ముందు నువ్వు ఈ మానవ రూపం దాల్చటానికి ముందు నీవెవరు, నువ్వెవరో తెలుసా నీకు? భానుపాప లైవ్లోకి వచ్చింది నాతో నువ్వెవరు అనేటప్పటికీ నేనెవరో చెప్పడానికి వచ్చిందనమాట. చూసారా భానుపాప, ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు. ఓకే, బాగాలేదండి పాపం, డల్గా ఉంది. అరుణాచలం ఎన్నిసార్లు వెళ్ళావు? అరుణాచలం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళుంటాను. ఒక టూ టైమ్స్ మాత్రం గిరి ప్రదక్షిణ చేశా. ఎందుకంటే నాకు తెలియనప్పుడే అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు టూ టైమ్స్ వెళ్ళాను. తెలిసిన తర్వాత అరుణాచలం వెళ్ళి రెండు సార్లు వెళ్తే రెండు సార్లు గిరి గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. కాబట్టి రమణ మహర్షి చెప్పిన నేనెవరు అనే దాన్ని లోతుగా విచారించుకుంటే ఆ వెతికే ముందు ప్రశ్నను అన్ని ప్రక్కల నుంచి క్షుణ్ణంగా అధ్యయనం చేసుకోవాలి. మనిషిని ప్రేమగా మనిషిని ప్రేమగా ప్రేమించే విషయంలోనూ, తప్పు చేసిన వారిని క్షమించే విషయంలోనూ ప్రశ్నలకు చోటు ఉండకూడదు. మనిషిని ప్రేమించే విషయంలోనూ, ప్రశ్నించుకోకూడదు. తోటి మనిషికి సాయం చేసే విషయంలోనూ మనం ప్రశ్నించుకోకూడదు. అక్కడ మనసుకు అనిపించింది చేయాలి. ప్రేమ అనేది మన హార్ట్ చెప్తుంది. మన హార్ట్ ఏమనిపిస్తే అది చెయ్యి, అంతే తప్ప అది చేసేటప్పుడు లాభం నష్టం ఆలోచించామంటే మనం దా అది ప్రేమ కాదు. ఇప్పుడే బదులు బదులు తీర్చుకోవడం అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరం మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆ బదులు తీర్చుకోవటం కాదు చేయాల్సింది, ప్రశ్నించుకోవడం కాదు చేయాల్సింది, మనసుకు ఏది అనిపిస్తే అది చెయ్యటం ఒక్కటే. ఆలోచించి చేసేది ప్రేమ కాదు, ఆలోచించి చేసేది సాయం కాదు. ప్రశ్నకు సంబంధించిన గుర్తు ప్రశ్న మార్కు, ఆ క్వశ్చన్ మార్క్ సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్కి కింద ఒక డాట్ ఉంటుంది. ఆ డాట్ను చూస్తే ఒక విషయం మనకు అవగాహనకు రావాలంట. ఆ విషయం మనకు అవగాహన రావాలంటే అది సకల ప్రశ్నలు భగవంతుడిలో లీనమైపోయేవే, ఇక అడగడం పొందడం అంటూ ఏది ఉండదనే సంకేతం, బహుశా దానిలో దాగున్న రహస్యం కాబోలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆశ్చర్యార్థకం. లైవ్లో ఉన్న మిత్రులు ఇది క్షుణ్ణంగా పరిశీలించండి. ప్రశ్న ప్రశ్న ఆ గుర్తు క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా, క్వశ్చన్ మార్క్ వేసి కింద ఒక డాట్ పెడతాం. ఆ డాట్కి అర్థం ఏమిటి అంటే మరలా ఆ ప్రశ్నకు భగవంతుడిలో లీనమైపోవడమే, ఇంకా అడగటం పొందటం అంటూ ఏది ఉండదనే సంకేతం, బహుశా దానిలో దాగి ఉన్న రహస్యం కాబోలు అంటున్నారు ఆ కవులు, మిత్రులు, ఆ ఈ యొక్క సందేశాన్ని అందించిన వారందరూ కూడా. Pallavi hi hi hi.